హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రాయలసీమ, అచ్చమైన రాయలసీమ రెసిపీ అన్నమాట. చేపల పులుసు అలాగే రాగి సంగటి చేయబోతున్నాను. రాగి సంగటికి బియ్యం యువతలు పెట్టుకున్నాను. దాంట్లోకి మసాలా చూడండి, చూపి లోపలికి ధనియాలు, మెంతులు, ఇది మెంతాకు అనుకుంటా, అదేదో ఆకు మొత్తానికి. ఇది వచ్చి షాజీరా, ఇది షాజీరా, ఇది జీలకర్ర, ఇది వచ్చి సోంపు, చెక్క, లవంగాలు, అలాగే ఈ కాయల్ని ఏమంటారు అవన్నమాట, ధనియాలు. ఇవన్నీ కూడా వేయించుకొని పొడి చేసుకోవాలి. లాస్ట్లో దింపే ముందు ఒక 2 నిమిషాల ముందు కొత్తిమీర ఈ పొడి వేసుకోవాలన్నమాట. ఇవి ఫస్ట్ వేయించుకుందాం ద్వారగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్గా. సోంపు ఎందుకు వేసేది అనుకుంటారేమో, సోంపు వేసి చూడండి, అస్సలు చేపల కూర వాసనే రాదు. ఇంకా వీటి విషయానికి వచ్చితే అల్లం తురుము తీసుకున్నాను, అల్లం తురుము, టమోటాలు పెద్దవి 2 తీసుకున్నాను, ఎర్రగడ్డలు కూడా పెద్దవి 2 తీసుకున్నాను, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు కొద్దిగానే తీసుకున్నాను, ధనియాల పొడి, పసుపు పొడి, మిరప్పొడి అన్నమాట. ఈ చేప ముక్కల్ని నిమ్మకాయలు 3 నిమ్మకాయలు పిండేసి ఉప్పు వేసి పసుపు వేసి కలిపి పెట్టేసి అనమాట. వీటిని మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొని రావాలి. ఇలా చేసి పెట్టుకుని కొద్దిసేపు నానబెడితే కనుక, ఆ విధంగా కొద్దిసేపు నానబెట్టుకుంటే చేప ముక్కల్ని, చేపలు చెదిరిపోకుండా ముక్కలు గట్టిగా చాలా బాగుంటాయి. పైగా ఈ ఉప్పు పులుపు అంతా పట్టి ముక్కలు కూడా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అలా ట్రై చేయండి. అందరూ మ్యాక్సిమం అలాగే చేస్తారు అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఇలా చేయకుండా ఉంటే ఇంకా మీదట ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి వాసన ఎంత గుమ్మగుమ్మలాడిపోతుందో. ఇది వేగంగానే ఇంకా పొడి వేస్తే ఇంకెంత గుమ్మగుమ్మ ఉంటుంది చెప్పండి పులుసు. ఇప్పుడు ఇది వేగిందండి. ఈ గిన్నె వేడికి అది కూడా కొంచెం చల్లారేలోపు సూపర్గా ఉంటుందన్నమాట. అది వేసేసాము. ఇప్పుడు ఈ మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అలాగే ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసుకున్నా.
సరిపడా ఆయిల్ ఇవన్నమాట, ఉద్దిపప్పు ఆవాలు. ఇది ఈ మూకుడు వేడయ్యే లోపే చాలా టైం పడుతుందండి, చాలా అంటే చాలా టైం పడుతుంది. తెల్లగడ్డలు ఒట్టి తెల్లగడ్డ పేస్ట్ మాత్రమే వేసుకుంటాను. తెల్లగడ్డలు ఒలిసి వేసుకోవాలి మామూలుగా, ఒలుస్తాను. తెల్లగడ్డలు ఒలసలేదు, ఒలుస్తాను. అవి లాస్ట్లో అయినా వీటితో పాటు వేస్తే సరిపోతుంది. ఓకే, ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకా ఇవి వేగేయండి, ఇదిగోండి దోరగా వచ్చాయి చూడండి, వేగాయి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం. అల్లం తురుము వేసేసుకుందాం. అప్పుడు గుమ్మ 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 వాసన వస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇదేం పెద్ద వేగన అవసరం లేదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మాత్రం బాగా వేగాలి, కొంచెం దోరగా. ఓకే ఓకే, ఇప్పుడు అవి మగ్గనిద్దాం కాసేపు. ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికాయండి ఆయిల్లో. అదే మనకి అల్యూమినియం ఇనుము పాత్రలు అయితే మాడిపోతాయి. ఈ మట్టిలో పెట్టి మనము అవి వేగిపోవాలి ఎర్రగా అనుకుంటే మట్టి పాత్రలో ఒక గంట మర్చిపోవాలి, అప్పుడు వేగి మాడతాయేమో బహుశా. ఇప్పుడు 15 నిమిషాలు అయింది. కానీ ఈ టేస్టే వేరు అండి అసలు. ఈ టేస్ట్ చాలా మంచి పోషకాలు ఉంటాయి, పోషకాలు వేస్ట్ అయిపోవండి ఇందులో మట్టి పాత్రలో చేసుకుంటే. పైగా మట్టి పాత్రలో చేస్తే 3 రోజుల పాటు ఏ కూరైనా నిల్వ ఉంటుంది.
పైన మళ్ళీ నీళ్లు పోయకపోతే పప్పు అయినా చేసి పెట్టండి. మీరు పప్పులో ఉడికేటప్పుడే సరిపడా నీళ్లు వేసుకోండి. ఆ తర్వాత అదే నీటిని కలుపుకోండి. 3 రోజులు మట్టి పాత్ర నుంచి వేరు చేయకుండా అందులోనే ఉంచి వేసుకోండి. తిని చూడండి, చెడిపోతుందేమో, తర్వాత నన్ను అడగండి. చేపల పులుసు కూడా అంతే, 3 రోజుల పాటు ఫ్రెష్గా సూపర్గా ఉంటుంది. ఈ రోజు కంటే రేపు ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే, ఈ ముక్కలు కూడా ఉడికిన తర్వాత ఆ పొళ్ళన్నీ కూడా వేసేద్దాం. ఈ ముక్కల్ని ఉడికించుకుందాం. ఆయిల్లో బాగా ఉడుకుతుంది, ఉడకనిద్దాం. ఇంకా దీని జోలికి వెళ్ళొద్దు, దీన్ని బాగా ఉడికిపోని. అంతలోపు మనం ఈ చింతపులుసుని పిసికి, చింతపండు బాగా ఎక్కువ వేసుకోవాలండి. చింతపండు ఎక్కువ వేసుకొని పుల్లగా ఉంటేనే కూర టేస్టీగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది. చేపల పులుసులో అంతా అందుకే చేపల కూర పులుసు అన్నారు. పుల్లగా ఉంటేనే చేపల పులుసు సూపర్ టేస్టీ ఉంటుంది. అలాగే చెడిపోకుండా ఉంటుంది. చాలా అంటే చాలా, ఎలా చెప్పాలి, అంత బాగుంటుంది అన్నమాట. పులుసుని దీంట్లోకి ఉంచుకుంటా. ఈ పిప్పి తీసేసుకోవాలి కదా, అందుకని మళ్ళీ మళ్ళీ కూడా నీళ్ళు వేసి మళ్ళీ కూడా పులుసు తీసుకుందాం. ఇలా చిక్కగా పులుసు తీసుకోండి. మళ్ళీ కూడా పిసికి బాగా వాటర్ వేసుకుని బాగా నానబెట్టుకోవాలండి చింతపండు. కొత్త చింతపండు కంటే పాత చింతపండే చేపల పులుసులకు కానీ రసం లేక కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి కలుపుకుందాం.
ఇది ముందుగానే ఆ పొళ్ళు వేసేసుకుంటే ఈ టమోటా ఉడకదండి. ఇది ఎంత స్మూత్గా ఎట్లా ఉడికిపోతుందో తెలుసా, మట్టి పాత్రలో చాలా బాగా ఉడికిపోతుంది సూపర్గా. చిక్కగా బాగా పులుసు ఇలా తీసుకోవాలన్నమాట. ఎంత క్వాంటిటీ అంటే మీరు చూశారు కదా, ఇప్పుడు చింతపండు కాస్త ఎక్కువ వేసుకోవాలండి. చింతపండుని కాస్త ఎక్కువ వేసుకుంటేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా మెత్తగా ఉడికిందో టమాటో. ఇలా ఉడకాలన్నమాట. వాసనే అమోఘంగా ఉంటుందండి. అల్లం, ఎర్రగడ్డ, టమోటా అనేవి ఇంకా మనం ఏం చేర్చలేదు. సూపర్. దగ్గరికి రా, కనిపిస్తుందా? చూడండి ఎంత బాగా వేగిందో. మా రాణా ప్రతాప్కి ఒళ్ళంతా బరువు అంట, రాలేకున్నాడంట, అట్లే చూపి అంటున్నాడు అనమాట. ఓకే, సూపర్గా అయింది. ఇప్పుడు ఈ కరివేపాకు అది ఉంచి మిగతా అన్నీ కూడా వేసేసుకుందాం.
ఓకే, కరివేపాకు, కొత్తిమీర ఒక్కటే ఉంచాను, మిగతా అన్నీ చేర్చేసాను అందులో. ఇప్పుడు అది కూడా కలుపుకుందాం. కొంచెం బాగా వాసన గుమగుమ వస్తుందన్నమాట. కాసేపు ఈ ఆయిల్లో ఆ టమోటాలు, ఆ ఎర్రగడ్డ, అల్లం ముక్కలు అన్నీ ఉంటాయి కదా, అందులో కలిసిపోయి ఇది కూడా కాసేపు ఈ ఆయిల్లో ఉడికిందంటే మంచి సువాసన వస్తుందన్నమాట, కారపు వాసన రాకుండా. ఇలా మట్టి పాత్రలో ఈ విధంగా చేసుకుంటే పోషకాలు అసలు ఏ ఏ కూరలైనా సరే పోషకాలు కోల్పోకుండా ఉంటాయి. అలాగే భిన్న చెడిపోకుండా ఉంటుంది. అస్సలు కుక్కర్లు వాడకూడదండి, కుక్కర్లు అస్సలు వాడకూడదు. కుక్కర్లు మంచివి కాదు, అస్సలు కుక్కర్లో వండింది తినకూడదు, అది విషతుల్యం. నిజంగా చెప్పాలంటే విషపూరితం, స్లో పాయిజన్, స్లోగా మన ఆరోగ్యం చెడిపోతుంది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా అయిందో కదా, చూడండి ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఈ చింత పులుసుని చేర్చుకుందాం. ఇప్పుడు వడగట్టాం కదా ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు ఇలా పట్టుకుందాం. ఏదన్నా మనకి జారిపోయి చేతిలో నుంచి పడిపోయి ఉంటే ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా ఓకే, ఇప్పుడు అది కూడా వడగట్టేసుకుందాం. అది కూడా వడగట్టేసుకుందాం. ఇంకా చాలండి. ఇలా వడగట్టేసుకున్నాము.
పులుసు ఇప్పుడు ఇలా తయారైందనమాట. ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇంక ఈ పిప్పిని పడేసేస్తానండి. ఈ చింతపండు పిప్పిని పడేసేద్దాం. ఇంక దీంట్లో ఏమి పులుసు ఏమి ఉండదు. చెత్తలో వేసేస్తా. చెత్తలో వేసి గిన్నె కడుక్కొని ఓకే, ఇప్పుడు అది చెత్తలో పడేసి గిన్నె కడుక్కొని అలాగే చేప ముక్కలు కడుక్కొని వస్తాను. ఈ పులుసు ఉడకాలండి. ఈ పులుసు ఉడికే లోపు నేను ఆ పొడి వేసుకుంటాను, అలాగే చేపలు కడుక్కొని వస్తాను క్లీన్గా. ఓకే అమ్మా, ఈ పులుసు ఉడికిందండి, కడపలో ఉడుకుతుంది. చేపలు బాగా నీట్గా కడుక్కొచ్చి పెట్టుకున్నాను. ఈ లోపు వేయించుకున్నా కదా, ఇవి కూడా పొడి చేసేసుకుంటా. ఇప్పుడు చూడండి, గుప్పెడు నిండుకు తెల్లగడ్డలు వేసుకుంటున్నా. తెల్లగడ్డ బాగా ఎక్కువ వేసుకుంటే అబ్బా ఎంత గుమ్మగుమ్మలాడుతుందో. ఇలా అయిందనమాట. చూడండి, ఇప్పుడు ఈ పులుసు సూపర్గా ఉడికింది, పైగా చిక్కగా కూడా అయింది కొంచెం. ఇప్పుడు చేపలు వేసేసి ఈ పొడి లాస్ట్లో వేద్దాం, లేదంటే కొంచెం వేసేద్దాం, అంతా కలిసిపోతుంది, ముక్కలు కూడా పట్టిపోతుంది. అంతా అవసరం లేదు, ఇంక చాలు. ఇది వేరే ఐటెం చేస్తాను, దాంట్లో కావాలి అంటే ఎండు చేపలు చేసుకుందామని. ఓకే, ఆహా ఆహా ఏమి రుచి అనే విధంగా ఉందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు ఉడికించేద్దాం. అలా. ఓకే, ఇంకేం కలబెట్టేది ఇంకేం లేదండి, అంతే. ఇంకా కలబెట్టేయడం. ఇంకా ఇది ఉడికిపోతుంది బాగా. తర్వాత లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు చల్లేద్దాం. ఓకే, నీళ్ళు బారబోసేసి కడుక్కొని వస్తా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసేసుకుంటున్నా. ఓకే, కొత్తిమీర కరివేపాకు వేసేసాను. కాసేపు ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇది ఆపేసి సంగటి అయిపోయింది. ఈరోజు మా ఇంటికి బంధువులు వస్తున్నారండి, తర్వాత వాళ్ళని కూడా తీస్తాను. అందుకే ఎక్కువ చేశాను సంగటి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలండి సంగటి, చాలా బాగుంటుంది. జొన్నలు, సజ్జలు, రాగులు మూడు కలిపి అన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, దీంట్లో చేసుకుందాం ముద్దలు చిన్న చిన్నగా.
ఇది రాణా ప్రతాప్కి, అది అశోకుడికి. ఫస్ట్ నేను టేస్ట్ చూసి ఎలా ఉందని తర్వాత అశోకుడికి పెడతాను. ముద్ద వేసి ఇందులో పెట్టేస్తాను. వాళ్ళు వచ్చేలోపు అది బాగుండదు, అందులో పెట్టేసి మూత పెట్టేస్తా. ఇంక వచ్చేస్తూ ఉంటారులే, బయలుదేరారు, చాలాసేపు అయింది. వాళ్ళకి కొంచెం పెద్ద పెద్ద ముద్దలుగానే చేద్దాం. వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో చేస్తాను. వస్తున్నాను, పెడతాను. నేను కూడా వాళ్ళు వచ్చిన తర్వాత తింటాను. ఇప్పుడు వీళ్ళిద్దరికి పెడతాను. ఫస్ట్ టేస్ట్ చూస్తాను ఎలా ఉంది అని. అయ్యయ్యో అబ్బో, ఓకే, అన్ని ముద్దలు కూడా ఒకే ముద్దలు అయిపోయాయండి. అన్ని ముద్దలు కూడా ఒకే ముద్దలు అయిపోయినాయి నిజానికి.
అది ఇప్పుడు అయిపోయిందనమాట నీట్గా. చూడండి ఎంత నీట్గా అయిపోయింది. ఇలా వేసేసి దీన్ని ఇక్కడ పెట్టేస్తాను, మూత పెట్టేస్తా. అదనమాట. ఇప్పుడు ఇది అయిపోయి లోపల పెట్టేస్తాను, మళ్ళీ కడిగేసుకుంటా.
అవును.
అబ్బా చూడండి చేపల పులుసు ఎలా ఉందో. ముక్కలు అయితే చెదరవు అనమాట, చాలా బాగుంటాయి. ఇది అశోకుడికి. ఊడిపోయింది చేప. ఇది రాణా ప్రతాప్కి, ఇది అశోకుడికి. ఓకే, కొంచెం చల్లారితే సూపర్గా ఉంటుందండి. అబ్బా ఈ టేస్ట్ అయితే రెసిపీ ఈ విధంగా చేసుకుని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను అశోకుడికి తినిపిస్తా. బాయ్.